కోవిడ్ తర్వాత నిర్వహించిన మెగా మెడికల్ క్యాంప్ ఇదేను. సో గర్భసంచికి సంబంధించి స్కాన్లు, ఆ, గర్భసంచికి సంబంధించిన పరీక్షలు, అలాగే రక్త పరీక్షలు, ప్రతి పేషెంట్కి రక్త పరీక్షలు చేసాము, ఎక్స్రేలు, సిటీ స్కాన్లు చేసాము. మెడిసిన్స్ అందరికీ కూడా ప్రోటీన్ టిన్స్, అట్లా కామన్ డ్రగ్స్, వైటమిన్స్ అలాంటివి కామన్ డ్రగ్స్ ఇచ్చాము. అనాల్జెసిక్స్ అలాంటివి కొద్దిగానే ఇచ్చాము, ఎందుకంటే గబుక్కన ఎక్కువ తినేసారంటే పేషెంట్స్ ఇబ్బంది జరుగుతుంది. ఆ, ఆ, ఎక్కువ మంది ఎక్కువ తినేస్తారని భయానికి అలాంటివి అయితే తక్కువ ఇచ్చాము. కొన్ని మెడిసిన్స్ రాసి ఇచ్చాము. సో అట్లా ప్రతి ఒక్కరికి ఎంతో కొంత జస్టిస్ చేయగలిగాము. కాకపోతే రష్ ఎక్కువ అవడం వల్ల ఒక్కసారి క్రౌడ్, పొద్దునుంచి ఏడు గంటల నుంచి ఇదే పరుగు మీద ఉన్నాము. సో శోష వచ్చే అంత పరుగులు పెడుతున్నా సరే అందరికీ వాళ్ళ పేర్లు ఇక్కడ అక్కడ కొద్దిగా కన్ఫ్యూజన్ వచ్చేసింది, ఎందుకంటే డిపార్ట్మెంట్ వైజ్ సపరేట్ చేసాము. సో అట్లా కొంచెం కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు అయినాయి. బట్ పేషెంట్స్ అందరూ కూడా హ్యాపీగా పర్వాలేదు లేండి మేడం, ఇంత పెద్ద దాంట్లో అంత మాత్రం అవుతాయని హ్యాపీగా ఉన్నారు. సో అందరికీ కూడా చేయగలిగినంత సర్వీస్ చేసాము. అందరూ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి చేస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు, కానీ అక్కడికి వచ్చినప్పుడు మేము స్కానింగ్స్ ఇలాంటివన్నీ చేయలేము. ఎక్స్రేస్ తీసాము, సిటీ స్కాన్స్ చేసాము, స్కానింగ్ ప్రతి ఒక్కళ్ళకి చేసాము. ఇన్ని చేయడానికి కుదరదు. బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసాము. వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే మ్యాక్సిమం మేము చేయగలిగితే ఏమన్నా బ్లడ్ టెస్ట్లు, చిన్న చిన్న బ్లడ్ టెస్ట్లు, మందులు ఇవ్వగలం అంతే. సో చూస్తాం, ఎంత పెద్దది చేయాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడింది, చాలా టీడియస్ అవుతుంది. చిన్ని చిన్ని క్యాంప్స్ ఏమన్నా ఫ్రీక్వెంట్గా చేసేదానికి ప్రయత్నిస్తాం. ఈ క్యాంప్లో అందరినీ ఉపయోగించుకొని మమ్మల్ని నమ్మి ఇంత దూరం వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఏదన్నా ఆ, లోటుపాట్లు జరిగితే క్షమించాలి. Thank you.
ఎంత కొత్త కాంతి కొట్టుకుంటాడు మేడం అడిగితే కూడా ఇచ్చానని చెప్తుంటే అమ్మాయి రిపోర్టు.